నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. మనం ఇప్పుడు రాజధాని ప్రాంత ఎర్రబాలెం గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామంలో దాదాపు రెండు దశాబ్దాల పాటు క్రియాశీల రాజకీయాల్లో ఉన్నారు. అలాగే ఎంపీటీసీ మెంబర్గా, గ్రామ సర్పంచ్గా, జెడ్పీటీసీగా సేవలు అందించారు. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది ఆమె ఎవరో కాదు, ఆకుల జయసత్య గారు. ఆవిడ ప్రస్తుతం తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గంలో గ్రామాల వారీగా మెజార్టీలు చూసుకుంటే నారా లోకేష్ గారికి ఎర్రబాలెం గ్రామంలో అత్యధిక మెజార్టీ రావటంలో క్రియాశీలక పాత్ర పోషించారు. ఇప్పుడు ఆవిడ మనతో ఉన్నారు. ఆవిడని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
జయసత్య గారు, నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేసి అనూహ్యమైన, అంటే నాయకులు కూడా ఊహించినంత మెజార్టీ వచ్చింది. ఆ మెజార్టీలో ప్రధానంగా ఎర్రబాలెం గ్రామం నుంచి చక్కటి మెజార్టీ వచ్చింది. దీన్ని ఎలా ఫీల్ అవుతారండి మీరు?
ప్రియతమ నాయకులు లోకేష్ బాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ ఎమ్మెల్యేగా నుంచున్నప్పుడు కూడా ఎర్రబాలెం గ్రామం నియోజకవర్గం మొత్తం మీద కూడా ఎక్కువ మెజార్టీని తీసుకొచ్చినటువంటి సంగతి మీ ముందుంచుతున్నాను. ఎందుకంటే గతంలో కూడా అమరావతి రాజధాని, ఆ ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అని రైతులంతా కూడా కట్టబడి ఒకే మాట మీద ఉండి లోకేష్ బాబు గారికి ఓట్లు వేసినటువంటి సంగతి. దాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటం, గవర్నమెంట్ రాకపోవడంతో ఒకేసారిగా అది ప్రభుత్వం నిలబెట్టుకోకపోవటం, జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట ఇచ్చి మడమ తిప్పి ఈ రోజు రైతుల్ని రోడ్డు మీద కూర్చోబెట్టినటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం మొత్తం కూడా అధోగతి పాలైనటువంటి సందర్భాల్లో అమరావతి రాజధానికి మేము ముందుండి ఎర్రబాలెం గ్రామంలో ఉద్యమాన్ని కూడా ముందుకు తీసుకురావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడినటువంటి సందర్భం. అలా రోజు రోజు కూడా అమరావతి దాని మీద ప్రతి ప్రభుత్వం కూడా అనేక రకాలుగా విషబీజాన్ని నాటి రైతుల్ని నానా హింసలు పెట్టి నానా మాటలు మాట్లాడి, ముఖ్యంగా మహిళా రైతులు ఎవరైతే రోడ్ల మీద కూర్చొని మా బాధలను వెళ్ళగకుండా మేము ఉద్యమాలు చేస్తా ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా కూడా వాటి గురించి ఏమీ పట్టించుకోకుండా, ఉదాహరణ మేము పాదయాత్ర చేశాము అమరావతి నుంచి ఆ అరసవల్లి దాకా, అలాగే న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు తిరుపతి ఫస్ట్ పాదయాత్ర చేసినప్పుడు కూడా నెల్లూరు దాటే వరకు రైతులందరినీ కూడా కొట్టి అవమానపరిచి రోడ్ల మీద భోంచేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మాకు టాయిలెట్స్ కానీ మేము ఏదైనా డ్రెస్సింగ్ చేసుకోవాలన్నా కూడా వాటికి కూడా అభ్యంతరకరమైనటువంటి పరిస్థితులు ఏర్పరిచారు. ఏది మాట్లాడినా కూడా మీకు ఇంట్లో పనులు లేవా, మీరు రోడ్ల మీద తిరుగుతున్నారా అని పోలీసుల ద్వారా అసభ్యకరంగా మాట్లాడి ఎన్నో అవమానాలు పడి మేము ఈ రోజు అమరావతిని సాధించుకున్నాము. దాని ద్వారా ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు అమరావతి రాజధాని మీద రైతులు గాని ప్రతి ఒక్కళ్ళు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వచ్చినాక కూలదోయటమే ఉంది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే అమరావతి నిర్మిస్తానన్నారో అది బాబు గారి వల్లే అవుతుందని ఎన్డీఏ కూటమిలో పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు ఎర్రబాలెం గ్రామంలో నాలుగు సార్లు గ్రామ పర్యటన చేసి రైతుల యొక్క సమస్యల్ని కూడా తెలుసుకొని మేము మీ అందు ఉంటామని అందరూ కలిసి కట్టుగా ఎన్డీఏ కూటమిలో ఈ రోజు నారా లోకేష్ బాబు గారిని అన్ని కూడా అన్ని సమస్యలు లోకేష్ బాబు గారు కూడా ఓడిపోయినా కూడా ఎర్రబాలెం గ్రామాన్ని వదిలిపెట్టలేదు. ప్రతి సమస్యలో కూడా నేనున్నానని అన్ని స్పందించి రచ్చబండ కానివ్వండి, ముస్లిమ్స్ తో మాట్లాడటం కానివ్వండి, ఎస్సీ ఎస్టీ అన్ని కులాల వారితో కూడా ఆయన ఏ సమస్యలు ఉన్నాయని మాట్లాడి ఆయన మాట్లాడినటువంటి శైలి కానివ్వండి, ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకొచ్చారో వాటి వల్ల కానివ్వండి, తోపుడు బళ్ళు కానివ్వండి, మీ లేడీస్ కి ఆర్థికంగా మేము ఉపాధి కోల్పోయామంటే గ్రామాల్లో కుట్టు మిషన్ల ద్వారా ఇప్పించడం కానీ, దానితో లోకేష్ బాబు గారికి ఒక దత్తపుత్రులాగా ఎర్రబాలెం గ్రామ ప్రజలందరూ ఒక అన్నలా ఒక కొడుకులాగా ఆయన్ని ఆ అవపాసన చేసుకొని ఈ రోజు ఐదు వేల ఎనభై మెజార్టీ తీసుకొచ్చారు అని అంటే అది లోకేష్ బాబు గారు ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి మా అందరితో కలిసిమెలిసి తిరిగినటువంటి భావనతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటది అనే ఉద్దేశంతో ఇంత మెజార్టీని తీసుకురాగలిగాం.
నారా లోకేష్ గారి విషయానికి వస్తే మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారంలో తెలుగు మహిళలు క్రియాశీలక పాత్ర పోషించారు. ఇక్కడ మంగళగిరి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలుగా ఆరుద్ర భూలక్ష్మి గారు ఉన్నారు. మీరు ఇక తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. మీ తెలుగు మహిళలు నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లుగా అంటే రెండు వేల పంతొమ్మిది తర్వాత స్త్రీ శక్తి పెట్టడం కానీ ఇతర కార్యకలాపాల్లో కానీ తెలుగు మహిళలు క్రియాశీలక పాత్ర పోషించారు. మీరంతా తెలుగు మహిళా నేతలు ఏ విధమైన క్రియాశీలంగా వ్యవహరించారండి ఈ విషయంలో?
మాకు లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి ఎలా చేయాలని బ్రాహ్మణి గారు, భువనేశ్వరి మేడం గారి ద్వారా సలహాలు తీసుకొని లోకేష్ బాబు గారు స్త్రీశక్తి పెట్టారు. దానిలో భాగంగానే నియోజకవర్గ అధ్యక్షురాలని కలుపుకొని మీరంతా కార్యక్రమాలు చేయాలని మేము అలాగే ఒకే టీమ్ గా ఒక అక్క చెల్లెల్లాగా ఎప్పుడు పది సంవత్సరాల నుంచి భూలక్ష్మి గారితో ఉన్న నేపథ్యం కానివ్వండి, మాకు ఉన్న అనుబంధం కానివ్వండి, మేము మహిళా టీం అంతా కూడా ఒకే మాట మీద నిలబడి నియోజకవర్గంలో దుగ్గిరాల వెళ్ళమన్నా, తాడేపల్లి వెళ్ళమన్నా, మంగళగిరి టౌన్ లో ఎవరికి ఏ సమస్య ఉంది, ఈ వార్డులో ఈ సమస్య ఉంది, ఇక్కడికి వెళ్ళి మనం పబ్లిసిటీ చేయాలి, ఇక్కడ టీడీపీ ఆవశ్యకత ఏంటి అనేది ఇప్పుడు నాకు రెండు బాధ్యతలుగా ఉన్నాయి. ఇటు అమరావతి స్టేషన్ లో భాగంగా ఇక్కడ కార్యక్రమాలు చూసుకొని బాబు గారి కోసం నియోజకవర్గంలో ఏ గ్రామం వెళ్ళమన్నా కూడా వాళ్ళతో మొబిలైజ్ చేసే విధానంలో కానివ్వండి మేమంతా కోర్ టీమ్ లాగా లేడీస్ అంతా కూర్చొని ఈ ఈ రోజు ఈ సమస్య మీద మాట్లాడదాం అంటే అందరూ మాట వినే తత్వం గల మహిళలే కాబట్టి మాకు ప్రాబ్లం లేకుండా ఉంది. ఉదాహరణకి నాకు లాస్ట్ కి నాలుగైదు కమిటీల్లో కూడా క్రియాశీలకంగా ఇవ్వడం జరిగింది. ఇటు స్టేట్ కమిటీలో వచ్చేసరికి ఉద్యమాల్లో ఎప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మహిళల పైన జరిగే అత్యాచారాలు కానివ్వండి, ఏ కేసులు పెట్టినా కూడా క్రియాశీలకంగా మేము ఐదుగురు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. అట్లా అలా కేసులు పెట్టించుకున్నాం. బాబు గారు, లోకేష్ బాబు గారు అన్నా క్యాంటీన్లు మంగళగిరిలో మేజర్ గా అన్నా క్యాంటీన్లు పెట్టి అన్నదానం చేస్తుంటే కూడా ఇక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్న ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి చేసినటువంటి దాష్టికానికి కేసులు పెట్టించుకొని రోడ్ల మీద పడ్డ పరిస్థితి ఉంది. అలాంటివే కాదు, అంగన్వాడీ టీచర్స్ కానీ ఏ ఉద్యమంలో అయినా సరే మహిళలు మేము ఒక క్రియాశీలకంగా పోషించామంటే అది లోకేష్ బాబు గారు మాకు నైతికంగా మే నేనున్నాను మీరంతా ముందుకు వెళ్ళండి అనే నైతిక బాధ్యత మాకు కల్పించారు కాబట్టి మేము మహిళా టీమ్ గా సక్సెస్ కాగలిగాం. ఈ రోజు ఎవరు ఫోన్ చేసినా కూడా నియోజకవర్గంలో మహిళలు పెద్ద ఎత్తున వస్తున్నారు అంటే లోకేష్ బాబు గారు మాకు ఇచ్చినటువంటి ధైర్యం, ఆయన ఇంత భారీ మెజారిటీతో గెలవటానికి కూడా ఆయన చేసిన సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా మహిళలకి మాకు ఎంతో తోడ్పాటునిచ్చి ధైర్యాన్ని ఇచ్చినటువంటి అనుభూతి ప్రకారం మేము కష్టపడ్డాం. మాకు నాలుగు కమిటీల్లో ఓట్ ఫర్ సిబిఎన్ కార్యక్రమంలో మా మగవాళ్ళతో పాటుగా ఎవరైతే కార్యకర్తలు లీడర్స్ ఉన్నారో వాళ్ళతో పాటు నన్ను కూడా మహిళా టీంలో వేశారు. అందులో కూడా నేను స్టార్ క్యాంపెయిన్ లాగా చెప్పడం జరిగింది. ఎక్కువగా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మొబిలైజ్ చేయటం నియోజకవర్గ వారీగా కూడా. అలా ఏ రకంగా గుంటూరు గుంటూరు జిల్లా వైడ్ గా ఇచ్చినా కూడా ఏ కార్యక్రమం అయినా కూడా సక్సెస్ఫుల్ గా నేను మా మహిళల్ని తోడ్పాటు తీసుకుని వెళ్ళి చేస్తా ఉండేవాళ్ళం. దానిలో భాగంగానే లోకేష్ బాబు గారికి కూడా మేము ఇంత మెజార్టీని, ఎంపీ గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి కూడా ఇంత మెజార్టీని తీసుకురాగలిగాం.
చాలా సంతోషం అండి. మీరు తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అటు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు మహిళలు నిర్వహించే కార్యక్రమాల్లోనూ, అలానే మంగళగిరి నియోజకవర్గంలోనూ తెలుగు మహిళ నియోజకవర్గ అధ్యక్షురాలని సమన్వయం చేసుకుంటూ మీ కార్యకలాపాలు నిర్వహించారు. ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గంలో మాటామంతి అని ఒక వినూత్న కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన నిర్వహించారు. అది ఎలా ప్లాన్ చేశారండి?
మొదటిగా మన రాష్ట్ర అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు ఆధ్వర్యంలో దీన్ని లాంచ్ చేయటం జరిగింది. దాని మూలాలు అమ్మ భువనేశ్వరి గారు, నారా బ్రాహ్మణి గారి సూచనల మేరకు మహిళలతో మనం ఆర్థికంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి ఎలా చేయగలుగుతాం, ముఖ్యంగా ఈ నియరెస్ట్ అమరావతి గ్రామ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అనే దాని మీద మమ్మల్ని పిలిపించి స్టేట్ ఆఫీస్ లో మాట్లాడటం జరిగింది. దానిలో ఈ డిస్కస్ అంతా కూడా జరిగిన దాంట్లో మాటామంతి మహిళలకి ఇలా లాంచ్ చేద్దామని చెప్పి ఫస్ట్ పెద్దవడ్లపూడి గ్రామంలో స్టేట్ వైడ్ గా ప్రోగ్రామ్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అలా దాన్ని ఇంకా మేము ఓన్ చేసుకొని మంగళగిరి నియోజకవర్గం వారీగా కూడా దీన్ని సపరేట్ గా పెట్టాలి అని మంగళగిరి నియోజకవర్గంలో గ్రామ గ్రామాల్లో వార్డు వైజ్ గా కూడా భూలక్ష్మి గారి ఆధ్వర్యంలో మనం అంతా లేడీస్ టీమ్ అంతా కూడా వెళ్ళి మాట మంతి జరుపుకొని వాళ్ళ సమస్యలు తెలుసుకుందాం అని చెప్పి లోకేష్ బాబు గారు మాకు ఒక పిలుపునివ్వడంతో లోకేష్ బాబు గారి సలహా మేరకు మేము ఇవన్నీ చేయగలిగాం. అయితే మాట మంతి కార్యక్రమంలో ఫస్ట్ మహిళలంతా కూడా చాలా అగ్రెసివ్ గా వాళ్ళ బాధలు చెప్పుకుంటా ఉండేవాళ్ళు. ప్రతిదీ కూడా మేము ఒక బుక్ లో నోట్ చేసుకొని అది ప్రతిదీ లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకువెళ్ళటం, అలా వాళ్ళకి ఏం కావాలనేది కూడా మేము చెప్పగలిగాం. కాబట్టి ఈ రోజు స్త్రీ శక్తి కార్యక్రమం అనేది అంత డెవలప్ అయింది. ఈ రోజు నియోజకవర్గంలో యాభై రెండు గ్రామాల్లో యాభై గ్రామాలకు తప్పనిసరిగా తిరిగి మాట మంతి చేయడం జరిగింది. అలా అందరూ మహిళలు రెండు గ్రూపులుగా ఏర్పడి తాడేపల్లి రూరల్ టౌన్ ఒక గ్రూపు, మంగళగిరి ఒక గ్రూపు అట్లా ఏర్పడి చేయటం జరిగింది. ఇందులో భాగంగా మళ్ళీ నారా భువనేశ్వరి గారు కూడా బాబు గారు చంద్రబాబు నాయుడు గారిని ఆ అన్యాక్రాంతంగా జైల్లో పెట్టడం, దానిలో భాగంగా ఎవరైతే చనిపోయిన బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శించే దాంట్లో నియోజకవర్గంలో దుగ్గిరాల, మంగళగిరి మండలం అన్ని గ్రామాలు పర్యటించిన సందర్భాల్లో భువనేశ్వరి గారు కూడా ఒకటే చెప్పారు, ఏదైతే బాబు గారు పెట్టుకున్నటువంటి ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం పెట్టుకున్నారో దానికి మీరంతా నిలబడ్డారు, మేము మీకు అండగా ఉంటాం అని ప్రతి ఒక్కరు ధైర్యం ఇచ్చి మన గ్రామంలోనే ఒక అతను చనిపోయాడు, కోళ్ళ శ్రీనివాసరావు గారు అని, అతన్ని ఓదార్చడానికి కూడా గ్రామానికి రావటం, మేడం గారు అప్పట్లోనే అమరావతి రాజధాని స్టేషన్ లో రైతులు బాధలు కనుక్కొని ఫస్ట్ ఎర్రబాలెం వచ్చి భువనేశ్వరి గారు తన చేతి గాజునివ్వటం జరిగింది రైతులకి, రైతుల పక్షాన నేనున్నానని చెప్పడం, తర్వాత బాబు గారు జైల్లో ఉంటే ఆ బాధతో చనిపోయిన కుటుంబాలను పలకరించడం, అలాగే బ్రాహ్మణి గారు బ్రాహ్మణి గారు మల్లె తోటల వాళ్ళ దగ్గరకు కానివ్వండి, చిల్లీస్ కంపెనీస్ కానివ్వండి, ఎర్రబాలెంలో ఉన్నటువంటి చిల్లీస్ కంపెనీకి, అలాగే వీవర్శాల బాబు లోకేష్ బాబు గారు ఎవరైతే వీవర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా నష్టపోకూడదని రాట్నాలు వణికిచ్చే దాంట్లో కానివ్వండి, రాట్నాలు ఫ్రీగా ఇవ్వడంలో కానివ్వండి, వీవర్స్ వాళ్ళ తనేరియా కంపెనీ నుంచి టైప్ చేసి వాళ్ళకి మార్కెటింగ్ చేయడానికి వీవర్స్ చాలా ఏర్పాటు చేయటం, అలా ప్రతి కార్యక్రమంలో కూడా బ్రాహ్మణి గారు కూడా ఇన్వాల్వ్ అయ్యి లాస్ట్ మంగళగిరి మండలం మంగళగిరి మున్సిపాలిటీలో కూడా రోడ్ క్యాంపెయిన్ చేసి ప్రతి ఒక్క మహిళలతో కూడా ఒక వాళ్ళ సొంత అక్క చెల్లెల్లాగా కుటుంబంలో తల్లితో ఎలా మాట్లాడతారు, చెల్లితో ఎలా మాట్లాడతారో, అక్కతో ఎలా మాట్లాడతారో అలా వాళ్ళు సొంత కుటుంబ సభ్యుల్లాగా ఓన్ చేసుకునేసరికి లోకేష్ బాబు గారు మా కుటుంబ సభ్యుడు, మా బ్రాహ్మణి గారు మా లోకే మా భువనేశ్వరి గారు అనే భావన ప్రజల్లో మనం ఎన్ని మాట్లాడినా కూడా ఒక వరవడి అనేది ఈ రోజు కలిగి తొంభై ఒక్క వేల ఐదు వందలు మేము లక్ష మెజార్టీ అనుకున్నాం, అది కొంచెం తక్కువగానే వచ్చింది. ఆ లక్ష మెజార్టీ ఎప్పుడు తగ్గదనే భావనలోనే ఉన్నాం. లోకేష్ బాబు గారు చరిత్ర సృష్టిస్తారు అనుకున్న దానికి మహిళ పాత్ర అనేది ఎక్కువగా ఉంది,
బాగా ఉందని అంటారు.
అలానండి. ఇక గత ప్రభుత్వంలో మూడు రాజధానులు అంశం రావటం, అమరావతి భూములు ఇచ్చిన రైతులందరూ ఆవేదన చెంది ఉద్యమ బాట చేపట్టారు, అవన్నీ మనకు తెలుసు. ఇక క్రియాశీలకంగా మీ వారు ఆకుల ఉమామహేశ్వరరావు గారు అమరావతి ఉద్యమ జేఏసీ నాయకులుగా ఉన్నారు, ఎన్నో ఆందోళనలు చేశారు. ఈ ఆందోళన చేసే క్రమంలో మీ పైన ప్రభుత్వ పరంగా ఏమన్నా ఒత్తిడి వచ్చిందండి?
ఆల్రెడీ ఎర్రబాలెం గ్రామంలో దాదాపుగా నాలుగు వందల ఐదు వందల మంది మహిళలు రైతు పరంగా కూడా ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి అత్తగారిళ్ళకి వెళ్ళి కానివ్వండి, వాళ్ళకి ల్యాండ్స్ ఉండి కానీ వచ్చి ఉండేవాళ్ళు. ఆ శిబిరంలో ఎక్కువ మంది కనిపించేది ఎర్రబాలెం గ్రామంలోనే. దాంతో మా వారు ఎక్కువగా యాజిటేషన్ లో ఉండి ఉద్యమం చేస్తున్నారని ఆయన్ని ఏ రోజు కూడా మేము దాదాపుగా రెండు మూడు నెలలు ఆయన ఇంట్లో పడుకునే పరిస్థితి కూడా ఉంది. ఎప్పుడు ఎవరొచ్చి స్టేషన్ కి తీసుకెళ్తారు, ఏ కేసు పెట్టి తీసుకెళ్తారు అని పర్టికులర్ గా ఉమామహేశ్వరరావుని పట్టుకురండి అనే మాట డీజీపీ దగ్గర నుంచి డిఎస్పీ దగ్గర నుంచి కూడా మాకు చాలా ప్రెజర్ ఉండేది. అలాగా ఒకసారి ఆ స్టేషన్లకు కూడా తీసుకెళ్తే లోకేష్ బాబు గారే స్వయంగా వచ్చి మమ్మల్ని కేసుల నుంచి కూడా మాఫీ చేయించి తీసుకొచ్చినటువంటి రోజులు మేము ఫేస్ చేసాం. బస్సులో కూడా లాక్కు వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆ టైంలో మా వారి మీద బాగా ప్రెజర్ రావటం, నేను మా వారు లేకపోతే నా మీద కేసులు పెడతానంటాం, నా మీద లేకపోతే మా బంధువులు ఎవరైతే రైతు పరంగా ఉన్నారో బలంగా ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెడతాం అనటం. అలా దాదాపుగా ఉమా గారి మీద పదిహేను కేసులు ఉన్నాయి, నా మీద పది కేసులు ఉన్నాయి. ఇలా మేము నిద్రలేని రాత్రులు ఎన్నో ఈ నాలుగున్నర సంవత్సరాల ఉద్యమం బాటలో మేము చాలా ఫేస్ చేసాం, అనేక రకాల బాధలు కూడా పడ్డాము. దాంతో లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, నేనున్నాను, మన ప్రభుత్వం వస్తుంది, బాబు గారు ఉన్నారు, మేము అండగా ఉంటామనే ధైర్యంతో, మా బాబు గారు మా దగ్గర ఉన్నారనే ధైర్యంతో మేము ఇప్పటి వరకు కూడా ఇంత సక్సెస్ఫుల్ గా చేయగలిగాం.
ఇక ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అమరావతి ఏకైక రాజధాని అన్నారు. అది రాష్ట్రంలో అందరికన్నా ప్రధానంగా రాజధానికి భూములు ఇచ్చిన మహిళల్లో రైతు కూలీలు కానీ రైతులు కానీ అందరిలో కూడా వాళ్ళ ఆనందానికి అవధం లేకుండా ఉంటుంది.
అవునండి,
ఇక అమరావతి ఏకైక రాజధాని అనే విస్పష్టమైన ప్రకటన వచ్చేసింది. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి?
ఒకటేనండి, దేవుడు కరుణించాడు. వెంకటేశ్వర స్వామి మాకు చంద్రన్న పవన్ అన్న రూపంలో మాకు ఈ రకంగా ఏపీ రాష్ట్రానికి ఒక అద్భుతమైనటువంటి ముఖ్యమంత్రిని కూటమి ద్వారా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా అమరావతి ఏకైక రాజధాని అని హైకోర్టు ద్వారా కూడా ఆ రోజే తీర్పు ఇచ్చినా కూడా మూర్ఖపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి రైతులంతా కూడా ఓటింగ్ రూపంగా ఓటు శాతాన్ని పెంచి ఈ ఎన్డీఏ కూటమి తీసుకొచ్చి బాబు గారిని ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేశారో ఈ రోజు వరకు కూడా మా రైతుల్లో అనేకమైనటువంటి బాధ, ఆందోళన ఉంది. ఒక్కసారిగా ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడంతోనే రైతుల్లో, రైతు కూలీల్లో, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో అందరూ కూడా అభివృద్ధి జరుగుతుందని నాలుగో తారీఖు గెలిచిన వెంటనే ఈ వారం రోజుల్లోనే డిఫరెన్స్ చూస్తా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక మనకి ఏపీకి మంచి రోజులు వచ్చాయి, మనకు అన్ని పరిశ్రమలు వస్తాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటది అనే ఉద్దేశంతో అందరూ ఆనంద శైలిలో ఉంటూ ఈ రోజు అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, బాణసంచ కానివ్వండి, చుట్టుపక్కల కూడా బాగా ఆనందోత్సాహంతో ఉంటున్నారు.
ఉన్నారు. ఓకే అండి. ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎన్నికైన నారా లోకేష్ గారు క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఇక మీరు తెలుగు మహిళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. మీ తెలుగు మహిళ రాష్ట్ర అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారు కూడా క్యాబినెట్లోకి తీసుకున్నారు. ఇప్పుడు మీకున్న వారితో మీకున్న సాన్నిహిత్యం అయితేనేమి, పరిచయాలు అయితేనేమి, అటు లోకేష్ గారిని ఇటు అనిత గారిని మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి మనం మంగళగిరి నియోజకవర్గంలో మీ వంతుగా అభివృద్ధిలో ఎలా చేయాలనుకుంటున్నారండి?
మన లోకేష్ బాబు గారు మన మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మా ఇప్పుడు మంత్రివర్యులుగా కూడా అవటం, అందులో భాగంగా లోకేష్ గారికే మన మంగళగిరి గడ్డ లోకేష్ అడ్డాగా మారిపోయింది. లోకేష్ బాబు గారిని మనం ఏది చెప్పాల్సినటువంటి పని లేదు. ప్రతిదీ క్షుణ్ణంగా ఏ సమస్య ఏంటనేది ప్రతిదీ ఆయనకు తెలుసు. అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఫస్ట్ లిస్ట్ లో మన నియోజకవర్గం ఉంటుందని మేము నమ్ముతా ఉన్నాం. కాబట్టి లోకేష్ బాబు గారు అదే ధ్యేయంతో పనిచేస్తారు. రాబోయే తరానికి కూడా ఇన్స్పిరేషన్ గా లోకేష్ బాబు గారు ఉంటారు. అందులో మన నియోజకవర్గంలో మా పాత్ర లోకేష్ బాబు గారికి వృతాభక్తిగా మేము మెజార్టీ తీసుకొచ్చి ఇంత కష్టపడినందుకు ఆ వాళ్ళ టీంలో మనుషులుగా మేము ఉన్నాం అనేది అది ఒక ఆనందాన్ని ఇస్తుంది. ఈ అట్లాగే మన రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత గారితో కూడా మేము నాలుగున్నర సంవత్సరాల అనుభవం ఉంది. ఎక్కడికి ఏ ప్రాబ్లం ఉంది అని ఫోన్ చేసినా కూడా వెళ్ళి ఇబ్బందులు పడ్డటువంటి రోజుల్లో కేసులు పెట్టించుకున్నటువంటి పరిస్థితులు కానివ్వండి, ఆ టీంలో కూడా మేము ఒక గుర్తింపు గల మహిళగా పేరు తెచ్చుకున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఆవిడ కూడా మాకు సాధ్యమైనంత వరకు కూడా ఏ పని అయినా సరే ఆ ఫండ్స్ తీసుకురావడంలో ఆమెకి ఏ పదవి ఇచ్చినా కూడా మమ్మల్ని మా వంతు కృషి అనేది మాకు గుర్తింపు ఇచ్చి మంచి పనులు చేస్తారని మాకు మంచి అవగాహన ఉంది. దాంతో పాటు ఆవిడ కూడా ఆ ఈ స్టేట్ లో ఉన్నటువంటి మహిళా లీడర్స్ అందరినీ కూడా సమన్వయం చేసుకోవడంలో ఆమెకంటూ ఆమె సాటి. దాని ద్వారా మాకు ఫండ్స్ అవన్నీ రావటం కానివ్వండి, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అనితా గారు కూడా మాకు సహాయం చేస్తుందని మాకు పూర్తి నమ్మకం ఉంది.
రాజకీయంగా అనేక విషయాలు పంచుకున్నారు. ఇక మీ వ్యక్తిగత విషయాలు తెలియజేస్తారండి.
మాది మంగళగిరి అండి. మా నాన్నగారు చక్కెలపీడి కోటేశ్వరరావు గారు, పుప్పాల కోటేశ్వరరావు అంటారు. నాన్నగారు ఇప్పుడు వాకింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నారు. మేము ఇద్దరు అమ్మాయిలు. మా అమ్మగారి పేరు కుమారి, నేను పెద్ద అమ్మాయిని. మా చెల్లి అరుణ, తను మంగళగిరిలో ఉంటది. ఇంకా నాకు మ్యారేజ్ నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో ఆకుల ఉమామహేశ్వర గారితో జరిగింది. మా మామగారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ లో లైన్మెన్ గా చేస్తూ చనిపోవటం, తద్వారా నేను రాజకీయాల్లోకి ఎంటర్ అవటం జరిగింది. మా వారు రాజకీయంగా కూడా వెనకుండి ప్రోత్సాహం ఇవ్వడం వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను. అమరావతి రాజధానిలో జేఏసీ నాయకులుగా ఉండి ఇంత ఆ నాకు వెనకమాల చేయూతగా ఉండటం వల్ల నేను ఇంత సక్సెస్ అయ్యాను. నా ఫ్యామిలీలో ఇద్దరు మాకు మగపిల్లలు. పెద్ద బాబు ఎంబీబీఎస్ కంప్లీట్ అయింది, చిన్న బాబు బయోటెక్నాలజీ ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ అయిందండి. మా అత్తగారు మేము అందరం కలిసి ఉంటాం.
మీరు రాజకీయాల్లోకి అనూహ్యంగా వచ్చారు. తొలినాళ్లలో ఎంపీటీసీ మెంబర్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. తర్వాత ఎర్రబాలెం గ్రామ సర్పంచ్గా సేవలు అందించారు. రెండు వేల పద్నాలుగు స్థానిక ఎన్నికల్లో మంగళగిరి జెడ్పీటీసీగా మీరు మంచి మెజార్టీతో గెలుపొందారు. ప్రభుత్వంతో మమేకమై రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా ఈ పీరియడ్లో మీరు చేసిన ఏమన్నా చెప్తారండి?
జడ్పీటీసీగా చైర్మన్ జానిమోహన్ గారు, మంత్రులుగా పుల్లారావు గారును, మన నారాయణ సార్ గారు, వీళ్ళిద్దరూ క్రియాశీలకంగా అమరావతి రాజధాని ఏర్పడటం, అందులో జడ్పీటీసీగా నేను కొంత ఫండ్స్ తీసుకొచ్చి అన్ని గ్రామాల్లో కూడా లింక్ రోడ్లు కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే అమరావతి హ్యాష్ స్టేషన్ అనేది అమరావతి అనేది ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఫౌండేషన్ స్టోన్ చంద్రబాబు నాయుడు గారు వేయటంతో ల్యాండ్ పూలింగ్ లో ప్రధాన పాత్ర పోషించేటువంటి అవకాశం దొరకటం, దానిలో భాగంగా ఆ పత్తిపాటి పుల్లారావు గారు సారు వ్యవసాయ శాఖ మినిస్టర్ గా, నారాయణ సార్ మినిస్టర్ గా ఉండటం, ఆ జడ్పీటీసీగా మేము ఈ ఏడు గ్రామాల్లో కూడా క్రియాశీలకంగా ఒక బాధ్యతను తీసుకొని ప్రతి ఒక్క రైతులతో మాట్లాడి ల్యాండ్ పూలింగ్ లో వాళ్ళు ఇచ్చే విధంగా కూడా మేము మాట్లాడి, అలాగే చంద్రబాబు నాయుడు గారితో కూడా కూర్చొని రైతులతో మాట్లాడే విధానంలో కూడా మా వారు మేము గ్రామం వైడ్గా కూడా వెళ్ళి ఇక్కడ పద్నాలుగు వందల యాభై ప్యాకేజ్ ఏదైతే సెమీ అర్బన్ కింద మూడు గ్రామాలకు వచ్చే దాంట్లో విశేషమైనటువంటి కృషి చేశారు. మా వారు ఏదైతే బాబు గారితో మాట్లాడారో దాన్ని ఏకీభవించి రైతులకి అవసరం ఉంది, నాలుగు పంటలు పండే పంట కాబట్టి వీళ్ళకి పద్నాలుగు యాభై ప్యాకేజ్ ఇవ్వాలని, తద్వారా ఆ రోజు బాబు గారు విని పద్నాలుగు వందల ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. ఇలా క్రియాశీలకంగా మేము ఏడు గ్రామాల్లో కూడా ఒక్క రోజు కూడా రెస్ట్ లేకుండా తిరుగుతూ ల్యాండ్ పూలింగ్ లో కానివ్వండి, ఇటు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులను కానివ్వండి, పద్నాలుగు గ్రామాల మంగళగిరి మండలంలో అన్ని రకాలుగా కూడా సేవలు అందించడం జరిగింది.
ఇక రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అంటే ఈ ఎన్నికలకు ముందు మీరు ప్రతిపక్షంలో కూడా ఎంతో సమర్థవంతంగా పనిచేశారు. ఇక ఇప్పుడు మీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసింది. మరి ఇప్పుడు మీరు ఏమన్నా ఆశిస్తున్నారండి?
రా మనకి మన ఇంట్లోనే మన రాజుగారు ఉన్నారు అన్నట్టుగా మన లోకేష్ బాబు గారే మన కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మినిస్టర్ గా ఉన్నారు. ఆ మాకు ఏదైనా సరే మాకు లోకేష్ బాబు గారి తర్వాతే ఆయన దృష్టిలో ఆ బాబు గారు ఎట్లా అనుకుంటే అలాగే, కానీ ప్రత్యేకంగా అంటూ ఏదీ లేదు. లోకేష్ బాబు గారే అన్ని చూసుకుంటారు,
అంటే బాధ్యత అంతా అధిష్టానంకే అప్పచెప్పేశారు.
అన్నీ తెలుసు లోకేష్ బాబు గారు ఏంటి, ఎలాగా నియోజకవర్గ పరిస్థితి ఏంటి అనేది బాబు గారి దృష్టిలోనే ఏదైనా ఉంటుందో ఆయన నిర్ణయం ప్రకారమే మేము నడుచుకుంటా ఉంటాం.
అటు అధికార పక్షంలోనూ ఇటు ప్రతిపక్షంలోనూ మీరు సమర్థవంతంగా మీ వారు ఉమామహేశ్వరరావు గారు మీరు ఎంతో పనిచేశారు. లోకేష్ గారి దృష్టిలో ప్రత్యేకంగా ఉన్నారు. మీరు ఈ ప్రభుత్వంలో మంచి బాధ్యతలు అందుకోవాలని, తద్వారా మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు మీ వంతుగా సేవలు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ముఖ్యంగా MANGALAGIRI TIMES ద్వారా అవ్వారు శ్రీనివాసరావు గారు మంగళగిరి నియోజకవర్గంలో జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా వెలుగులో తీసుకొచ్చి ప్రతి ఒక్కరిని కూడా రాజకీయ నాయకులే కాకుండా సంఘాల్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, అన్ని రకాలుగా అన్ని తరగతుల వారిని కూడా పరిచయం చేస్తూ ఈ పరిచయ వేదిక చాలా వరకు కూడా వీక్షించడం జరుగుతుంది. చాలా గొప్ప కార్యక్రమాన్ని చేస్తున్నందుకు అవ్వారు శ్రీనివాసరావు గారిని కూడా అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.